Welcome to my channel. So ఇలా ఒక మంచి ముచ్చట చెప్పుకుందాం ఒక పిల్ల గురించి. సో రౌడీ పోరి రాధిక గురించి తెలిసిందే కదా. సో డీజే టిల్లు రాధిక కాదు, మామూలు రాధిక ఇన్స్టాగ్రాము సిగరెట్ స్మోకింగ్ పాప అనమాట. ఈ మధ్య స్మోక్కి మిలియన్స్ ఆఫ్ మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఉన్నారనుకుంటా 40K followers ఉండొచ్చు. అండ్ ఇప్పుడు కొత్తగా సో యూట్యూబ్ ఛానల్లో 3-4 మంత్స్ నుంచి చేస్తుంది శ్రీ మీడియా నుంచి. సో ఈమె ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో తన పాస్ట్ వల్ల స్మోకింగ్, డ్రింకింగ్ ఇవి నేను అలవాటు చేసుకున్నా, అండ్ నా పేరెంట్స్ నుంచి నేను బయటకు వచ్చి ఉంటున్నా అంటే 4 మంత్స్ అలా అయిందని, ఇప్పుడైతే 1 year అవుతుంది అనుకుంటా, 6-7 మంత్స్ అలా. అంటే ఇప్పుడు పేరెంట్స్ ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, ఫోన్ ఇవ్వట్లేదు, బయటకు పంపించట్లేదు అంటే పేరెంట్స్ వదిలేసి వెళ్ళిపోతారా? అయినా నువ్వు ఎక్కడ ఉంటున్నావు అంటే హాస్టల్సా, గర్ల్స్ హాస్టల్ ఉంటున్నావా, బ్యాచిలర్ వాళ్ళ దగ్గర ఉంటున్నావా, ఇప్పుడు నువ్వు శ్రీ మీడియా వాళ్ళ దగ్గర ఉంటున్నావా, ఎక్కడున్నదని తర్వాత సంగతిలే. కానీ నీ వయసుకి నువ్వు చేసే స్మోక్కి నువ్వు చేసే వీడియోస్ అవన్నీ పక్కన పెట్టేస్తే, ఆయన శ్రీ మీడియా వాళ్ళ ఒక వీడియో పెట్టారనమాట. దాంట్లో స్మోక్ వల్ల గలీజ్గా ట్రోల్ చేస్తున్నా అంటే నువ్వు స్మోక్ చేస్తే ఎవరైనా ట్రోల్ చేస్తారు, నువ్వు కావాలని కంటెంట్ తెచ్చుకున్నప్పుడు ఎవడైనా సరే వాడుకుంటారు కదా. సో అంతే కామన్ అది. నువ్వు అన్నింటిని భరించాలంటే మరి స్మోక్ వదిలేయాలి. అది నా వల్ల కాదు, నా పాస్ట్ వల్ల నేను స్మోక్ చేస్తున్నాను, డ్రింక్ చేస్తాను, వారంలో 2 సార్లు మందు తాగుతాను, 2 సార్లు తాగుతున్నావు, డైలీ తాగుతున్నావు. పబ్బుకి పోతే తాగకుండా ఎలా ఉంటారు, ఖాళీగా డ్యాన్స్ చేయడానికి మాత్రం వెళ్ళరు కదా పబ్కి. సో ఇది. అండ్ ఫ్యామిలీ నుంచి దూరంగా అంటే తన బ్రేకప్ అయిందే ఫ్యామిలీ వల్లనా అంట. కానీ బ్రేకప్ అయిన 1 మంత్కే ఇష్టమే పవర్ తెలిసింది కదా, మన బెట్టింగ్ స్టార్ అనమాట. సో ఈయన లవ్ ఫాస్ట్ అనమాట. 1.5 year ఏమో లవ్ చేసుకుని దాని తర్వాత విడిపోయారు. 1 మంత్కి ఆయన పెళ్లి చేసుకుని మరి ఇప్పుడు పిల్లని కూడా వదిలేసిండు అనమాట. ఇప్పుడు ఆయన చేసే కంటెంట్ అంటే బెట్టింగ్, రోడ్ల మీద పైసలు ఎగరగొడతారు అలాంటివి చేస్తారు. ఒకసారి కేసులో కూడా వేసారు, ఇంకోసారి బొక్కలు వేస్తా కానీ మాట్లాడాడు అనమాట ఆయన. ఇది. అండ్ ఈయనకి వారానికి 2 సార్లు హ్యాపీనెస్ అంట, స్మోక్ చేస్తే హ్యాపీనెస్ ఉంటుందంట. కానీ పేరెంట్స్ నుంచి బయటకు వచ్చేసిన అనే చిన్న గిల్టీ కూడా లేదు. అయినా అసలు ఈమె తప్పు లేదంటారు, తప్పు ఉంది, 100కి 100% తప్పు ఉంది. ఏమిది ఏంటంటే ఇప్పుడు లవ్ చేసినావు అంటారు, 40 సార్లు అంటారు. నలుగురు ఆడపిల్లలు ఉన్న ఒక్క ఆడపిల్ల ఉన్నప్పుడేమో ఎలా ఈ జనరేషన్లో ఎలా ఏం చేయాలి ఏంటది ఆలోచిస్తుంటే, నలుగురు ఆడపిల్లలు పెట్టుకొని వాళ్ళ నాన్న ఎంత ఎంత బాధ అంటే ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాయి, మరి నువ్వు మంచిగా ఉండొచ్చు కదా, నీకు చదువు అవ్వలేదు, చదవడం చేత కాలేదనుకోండి, అంటే నువ్వు ఏదైనా పని మంచిగా చూసుకోవాలి ఏదైనా, సో నేర్చుకోవడానికి ట్రై చేయాలి. అందుకని నా ఫోన్ ఇవ్వట్లేదు, నాకు రీల్స్ చేయలేదు, సో ప్రతిదానికి నన్ను ఎత్తి పొడుస్తుర్రు, అను తిరగడానికి, లవ్ చేయడానికి ఇలాంటి వాటికి అంటే అంటారు కదా, దానికోసం నువ్వు ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేయడం ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. నీ తప్పు చాలా వరకు ఉంది. అండ్ ఈమె 8-9 సిగరెట్లు తాగుతారంట ఒక రోజుకి. మరి ఈమె బాడీలో పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో మరి ఏంటో. అదే మరి రేపు పెళ్ళి చేసుకున్నప్పుడు పిల్లలు కన్న తర్వాత అన్నిటికీ ఇబ్బందే కదా. సో అలాంటివి ఏమి ఏముంటుంది చూడాలి. అండ్ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు చాలామంది గలీజ్ క్వశ్చన్స్ అడుగుతారు ఈ ఇంటర్వ్యూ వాళ్ళకి. ఫస్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. ఒక్కసారి ఛాన్స్ ఇస్తే సో లేని అన్నీ అంటగట్టి సో ట్రోలింగ్ మాత్రం ఫుల్గా చేస్తున్నారు అనమాట. స్మోకింగ్ గర్ల్ అంట, రౌడీ గర్ల్ ఇవన్నీ చాలా గలీజ్గా పెడతాడు టైటిల్స్ కూడా. నువ్వు కొంచెం ఇలాంటి వాటికి కొంచెం దూరం ఉండి, ఇప్పుడు నువ్వు ఎలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నావు, నువ్వు కూడా ఓన్గా ఒకటి చేసుకొని మంచి పైసలు సంపాదించి మీ అమ్మ నాన్నకి కొద్దిగా అర్థం చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఎప్పటికైనా దగ్గర చేసుకుంటారు. రేపు రోజు నీకు ఏమైనా అయినా ఎవరి వల్ల ఏమైనా నువ్వు నీ అంటే ఇప్పుడు అంటారు కదా, ఎవరితో ఉన్న గోతులు వాళ్ళే పడతారని, ఏదో ఒక రోజు పడకొని ఉంటే చాలు. సో స్మోకింగ్ వీడియోస్ ఇవి తగ్గించుకుంటుంటే పర్లేదనమాట. సో ఇది ఇవాళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ రేపు మంచి వీడియోతో కలుద్దాం మళ్ళీ.